అందరికీ నమస్కారం. పూర్వం దక్షుడు కుమార్తె అయిన సతీదేవిని శివునికి ఇచ్చి వివాహం చేస్తాడు. దక్షుడు ఒకసారి యజ్ఞాన్ని తలపెట్టి శివుడిని తప్ప మిగతా అందరినీ ఆ యజ్ఞానికి ఆహ్వానిస్తాడు. కానీ సతీదేవి మాత్రం ఆ యజ్ఞానికి వెళ్ళాలనుకుంటుంది. అక్కడ శివుడికి జరిగిన అవమానం భరించలేక అగ్నిలో తన శరీరాన్ని సమర్పించుకుని అవతారాన్ని చాలిస్తుంది. సతీదేవి లేని శివుడు కోపోద్రిక్తుడుగా మారి వీరభద్రుణ్ణి సృష్టించి యజ్ఞాన్ని నాశనం చేస్తాడు. తర్వాత శివుడు ఘోర తపస్సు చేయడానికి వెళ్ళిపోతాడు. ఇదే అవకాశంగా తీసుకున్న తారకాసురుడు అనే రాక్షసుడు ముల్లోకాలను, దేవతలను హింసిస్తూ ఉంటాడు. అతడు బ్రహ్మ నుండి పరమశివుని వీర్యానికి జన్మించిన వాని చేతిలోనే తాను సంహరించబడాలి అని, ఎలాగో శివునికి సతీదేవి లేదు, అతనికి కుమారుడు ఎలా జన్మిస్తాడు అనే అహంకారంతో అటువంటి వరాన్ని పొందుతాడు. అతని బాధలను భరించలేని దేవతలందరూ కలిసి బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి మొరపెట్టుకున్నారు. అప్పుడు బ్రహ్మదేవుడు వారితో ఇలా చెప్పాడు. శివుడు తపస్సు మానేసి పార్వతీదేవిని వివాహం చేసుకున్నట్లయితే వారికి జన్మించే కుమారుడు తారకాసురుణ్ణి అంతమొందిస్తాడు అని దేవతలకు చెబుతాడు. దేవతలు వెంటనే శివుడి మీదకు మన్మధుణ్ణి ప్రయోగిస్తారు. శివుడు మన్మధుణ్ణి దహించి వేస్తాడు. సతీదేవి తన అవతారం చాలించి మరలా హిమవంతునికి పుత్రికగా పార్వతిగా జన్మించి శివుణ్ణి పొందడం కోసం ఘోరమైన తపస్సు చేస్తుంది. ఈ క్రమంలోనే ఆమె శైలపుత్రి బ్రహ్మచారిణిగా మారుతుంది. ఇదంతా గుర్తించిన శివుడు తనకు పరిచర్యలు చేస్తూ ఉన్న పార్వతీదేవిని వివాహం చేసుకున్నాడు. దేవతలంతా పరమశివుని తేజస్సు అమ్మవారి యందు నిక్షిప్తమైతే వచ్చే శక్తిని మనం తట్టుకోగలమా అనే ఒక వెర్రి ఆలోచన చేసి కైలాసానికి పయనమయ్యారు. అక్కడికి వెళ్ళి పరమశివ పార్వతీ అమ్మవారి క్రీడా భవన ముఖద్వారం దగ్గర నిలబడి, దేవాదిదేవా ప్రభు మహా ఆర్తులము, నీ కరుణా కటాక్షంతో మమ్మల్ని రక్షించు, తారకాసురుని బాధల నుండి కాపాడమని, మీ యొక్క తేజస్సుని అమ్మవారి యందు నిక్షిప్తం చేయవద్దని ప్రార్థిస్తారు. భక్తవ శంకరుడు అయిన పరమశివుడు పార్వతీ అమ్మవారితో సంతోషంగా గడుపుతున్నాడు. దేవతల ఆర్తనాదాలను విన్నవాడై బయటికి వచ్చాడు. దేవతల ప్రార్థన విన్న శంకరుడు, ఇప్పటికే నా తేజస్సు హృదయస్థానం నుండి విడివడింది కాబట్టి నా తేజస్సుని భరించగలిగిన వారు ముందుకు రండి అని చెప్పారు. పరమశివుని తేజస్సు అమ్మవారు పొంది తను మాతృమూర్తిని అయ్యే అవకాశాన్ని దేవతల యొక్క తొందరపాటుతనంతో దూరం చేసినందుకు గాను అప్పుడు అమ్మవారు ఆగ్రహం చెందినదై, నాకు సంతానం కలగకుండా అడ్డుకున్నారు కనుక ఇక మీదట దేవతలందరికీ సంతానం కలగదు అని దేవతలందరినీ శపిస్తుంది. అందుకే అప్పటి నుంచి దేవతల సంఖ్య పెరగదు.
కేవలం ముప్పై మూడు కోట్ల మంది అంతే. అప్పుడు దేవతలందరి ప్రార్థన మీద అగ్ని ఆ శివతేజాన్ని స్వీకరిస్తాడు. అగ్ని తీసుకోవడం అయితే తీసుకున్నాడు గాని శివుని తేజస్సుని ధరించడం అంటే అంత తేలిక? అంతట అగ్నిదేవుడు ఆ తేజస్సు యొక్క తాపాన్ని తట్టుకోలేకపోయాడు. అప్పుడు శివుని ఆజ్ఞ మేరకు అగ్నిదేవుడు ఆ తేజస్సుని భూమాతలో ప్రవేశపెడతాడు. అంతటి తేజస్సుని భరించలేక భూమాత కూడా వెళ్ళి గంగామాతని ప్రార్థిస్తుంది. అప్పుడు గంగా అమ్మవారు ఆ శివతేజాన్ని స్వీకరిస్తుంది. అంతటి గంగానది కూడా ఆ తాపాన్ని తట్టుకోలేక కైలాస శిఖరాల దగ్గరలో ఉన్న శరవణము అనే రెల్లు పొదల తటాకంలో విడిచిపెడుతుంది. ఆ రెల్లు పొదల తటాకం నుండి ఆరు ముఖాలతో పన్నెండు చేతులతో దివ్యమంగళ స్వరూపుడై మార్గశిర శుక్ల షష్ఠి నాడు ఒక బాలుడు ఉద్భవించాడు. ఆయనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. ఆయన పుట్టగానే ఆరుగురు కృత్తికా నక్షత్రాలు వచ్చి వారి స్తన్యం ఇచ్చాయి కాబట్టి స్వామివారికి కార్తికేయ అని, పుట్టగానే ఆరు ముఖాలతో ఉండడం వలన స్వామికి ఆరు మురుగన్ అని, షణ్ముఖ అని నామం వచ్చింది. షణ్ముఖుడు పుట్టగానే దేవతలు ఆ బాలునిపై పుష్పవర్షం కురిపించారు. దేవతలందరూ పరమానంద భరితులు అయ్యారు. శరవణ అనే తటాకం నుండి ఉద్భవించిన కారణంగా స్వామికి శరవణ భవ అని నామం వచ్చింది. ఇంతలో గంగమ్మ కూడా వచ్చి కొంతసేపు నేను కూడా శివతేజాన్ని భరించాను కాబట్టి నాకు కూడా కుమారుడే అని చెప్పింది. అప్పటి నుంచి స్వామికి గాంగేయ అనే నామం వచ్చింది. అలాగే అగ్నిదేవుడు కూడా చెప్పడంతో వహ్నిగర్భ, అగ్నిసంభవ అనే నామాలు కూడా వచ్చాయి. దేవతలను రక్షించడం కోసం శివుని నుండి స్ఖలనమై వచ్చాడు కాబట్టి స్వామికి స్కంద అనే నామం వచ్చింది. అలాగే క్రౌంచ పర్వతాన్ని భేదించడం వలన క్రౌంచధారణుడు అని పిలువబడ్డాడు. సరే, ఇంతమందికి పుత్రుడైనాడు. మరి మన జగన్మాత పార్వతీమాతకి సుబ్రహ్మణ్యుడు ఎలా పుత్రుడు అయినాడు అని అడిగితే త్రిపుర రహస్యంలో మహత్యఖండంలో బ్రహ్మగారి మానస పుత్రుడైన సనత్కుమారుడే సుబ్రహ్మణ్యుడిగా వచ్చారని చెప్పబడింది. ఒకరోజు సనత్కుమారుడు తపస్సు చేసుకుంటూ ఉండగా శివపార్వతులు ఆయన తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమవుతారు. నీకు వరం ఇస్తాము కోరుకోమంటాడు శివుడు. అప్పుడు అద్వైత స్థాయిలో బ్రహ్మానందం అనుభవిస్తున్న సనత్కుమారుడు, నాకు వరం అక్కరలేదు, ఇవ్వడానికి నువ్వొకడివి నేనొకడిని అని ఉంటేగా నువ్వు ఇచ్చేది, ఉన్నది అంతా ఒకటే కాబట్టి నాకే వరము అవసరం లేదు అని చెబుతాడు. అప్పుడు శివపార్వతులు ఇంతటి మహాజ్ఞాని కొడుకుగా రావాలని కోరుకుంటారు. అందుకోసం శంకరుడు ఆగ్రహం చెందినట్లుగా వరం ఇస్తాను అంటే వద్దంటావా, అయితే శపిస్తాను అంటాడు. అప్పుడు సనత్కుమారుడు, వరము శాపము అని మళ్ళీ రెండు ఉన్నాయా? వరమైతే సుఖము, శాపమైతే దుఃఖము అని రెండు లేనప్పుడు నువ్వు వరం ఇస్తే ఏమిటి, శాపమిస్తే ఏమిటి?
శాపం ఇస్తే ఇవ్వండి అని ఆయన యథావిధిగా ధ్యాన నిమగ్నుడు అవుతాడు. అప్పుడు అతని తపస్సుకి మెచ్చిన శంకరుడు, సరే నేనే నిన్ను ఒక వరం అడుగుతాను అంటే ఏం కావాలి అని అడుగుతాడు. అప్పుడు శంకరుడు మాకు పుత్రుడిగా జన్మించమని కోరతాడు. దానికి సనత్కుమారుడు శంకరునితో నేను నీకు మాత్రమే కుమారుడిగా వస్తాను అని చెబుతాడు. ఇదంతా వింటున్న పార్వతీమాత ఒక్కసారి ఉలిక్కిపడి, ఇదేమిటి శంకరుడికి పుత్రుడిగా వస్తాననడం ఏమిటి, నీకు మాత్రమే అని అంటున్నావు అని అడిగితే అప్పుడు సనత్కుమారుడు చెబుతాడు, శివుడు వరం అడిగితే అవునన్నాను, కానీ కోరి కోరి మళ్ళీ గర్భవాసం చేసి యోని సంభవుడిగా రానమ్మా, నన్ను క్షమించు అని చెబుతాడు. ఒకప్పుడు కైలాస పర్వతం మీద భస్మాసురుడు తపస్సు చేస్తే భస్మాసురుడు దేని మీద చెయ్యి పెడితే అది భస్మం అయిపోయేటట్లుగా శంకరుడు అనుగ్రహించాడు. భస్మాసురుడు తన మీదే చెయ్యి పెడతానని అంటే శంకరుడు అదృశ్యం అయిపోయాడు. అమ్మవారు శివుని శరీరంలో అర్ధభాగం కాబట్టి తాను కనపడకుండా అంతరార్థమైపోయి తన శరీరాన్ని నీటి కుండగా ఒక తటాకంగా మార్చింది. దీనిని శరవణ తటాకము అంటారు. కైలాస పర్వతాల పాదాల వద్ద ఉంది ఇది. నా శరీరం నుంచి రానంటున్నావు కదా, ఒక పని చెయ్యి, నువ్వు పుట్టేటప్పుడు ఆ తటాకంలో నుంచి బయటికి రా, నీకు శరవణ భవ అని పేరు, నీ మంత్రం కూడా అదే, అందుకని శరవణ భవ అవమని అంటే అలాగే వస్తాను అన్నాడు సనత్కుమారుడు. గంగ శివుని తేజస్సు భరించలేక గంగ శరవణ తటాకంలోకి ప్రవేశపెడుతుంది. గంగకి గర్భస్రావం అయితే ఆయన శరవణ తటాకంలో నుంచి పుట్టాడు. అందుకని గర్భస్రావం అవ్వగా పుట్టాడు కాబట్టి స్కందుడు అని, స్కందునికి తల్లి అయినందున అమ్మవారిని స్కందమాత అని అంటారు. సుబ్రహ్మణ్యుడు అనే నామం ఎలా వచ్చింది అంటే, ఒకనాడు బ్రహ్మగారికి మరియు పరమశివునికి కూడా ప్రణవార్థం బోధించినవాడు కాబట్టి స్వామి సుబ్రహ్మణ్య అంటే బ్రహ్మజ్ఞాని అని పిలువబడ్డాడు. సుబ్రహ్మణ్య స్వామి తారకాసురుడిపై దండెత్తి తారకాసురుడిని అంతమొందించి దేవతలను ప్రజలను రక్షించాడు. తారకాసురుడి సోదరుడు అయిన సూరపద్ముడు దేవతలను హింసిస్తూ ఉంటాడు. సూరపద్ముడిని సంహరించడానికి కార్తికేయుడు నిశ్చయించుకుంటాడు. వారిరువురి మధ్య యుద్ధం భీకరంగా సాగుతుంది. యుద్ధంలో ఆరో రోజున సూరపద్ముడు పక్షి రూపం ధరించి యుద్ధానికి వస్తాడు. ఆ పక్షి మీద కుమారస్వామి తన శూలాన్ని ప్రయోగించి దాన్ని రెండు ఖండాలుగా చీలుస్తాడు. ఆ రెండే నెమలి, కోడిపుంజు. అవి కుమారస్వామిని శరణు వేడుకుంటాయి. కుమారస్వామి కనికరించి నెమలిని వాహనంగా, కోడిని ధ్వజంగా చేసుకుంటాడు. శ్రీ కుమారస్వామికి ఇద్దరు భార్యలు ఉన్నారు. వారే వల్లి, దేవసేనలు. మన ఈ శరీరం ఒక పుట్ట. ఇందులో ఒక పాము, అదే వెన్నుపూస లేక వెన్నుపాము. మనిషికి ముందు మూత్రాశయము, వెనుక మలాశయము. ఈ రెండిటి మధ్య కుండలిని పాము వలె మూడు చుట్లు చుట్టుకొని ఉంటుంది.
అదే మన జన్మస్థానం కూడా. అంటే మన జన్మస్థానం ఒక పాయిఖానా అన్నమాట. జాతక చక్రాన్ని కుండలిని చక్రం అని కూడా పిలుస్తారు. సాధకులు ఈ కుండలిని గురువు అనుగ్రహంతో లేపి వెన్నుపాము ద్వారా సహస్రారానికి చేర్చడానికి ప్రయత్నిస్తారు. ఈ ప్రక్రియలో విజయం సాధించేవారు అతి తక్కువ మంది. ఆ వెన్నుపామే సుబ్రహ్మణ్యస్వామి. వల్లి దేవసేనలు ఇడా పింగళ నాడులు అని యోగ విద్యలో నిపుణులైన వారి అభిప్రాయం. కుండలిని శక్తికి ప్రతీకగా సుబ్రహ్మణ్యుడిని సర్పరూపంలో ఆరాధిస్తారు. ప్రకృతి పురుషుల ఏకత్వము కుమారస్వామి తత్వము. కుమార జననంలోనే అనేక తాత్విక మర్మాలు ఉన్నాయి. పరతత్వం అవ్యక్తం నుండి జగద్రూపం తీసుకునే పరిమాణ క్రమం కుమార జననంలో కనబడుతుంది. అమోఘమైన శివతేజాన్ని పృథ్వీ, అగ్ని, జలము, నక్షత్ర శక్తి ధరించి చివరకు బ్రహ్మతపో నిర్మితమైన శరవణంలో నుంచి ఉద్భవించినాడు కనుక శరవణ భవుడు అయ్యాడు. పార్వతీదేవి చెప్పినట్లుగా శరవణ భవ అనే ఆరు అక్షరాల నామ మంత్రాన్ని పఠించడం మంచి ఫలితాలను ప్రసాదిస్తుంది. శ్రీ సుబ్రహ్మణ్యం శరణం ప్రపద్యే. శరవణ భవ. ఓం శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః.